అంకిత ముఖపాల్ పర్ దేలో ముస్లిం సోదరులకు నీతి వత్తి గాని ఫైనైజర్ గాని కరెంట్ గాని ప్రజా నిబంధనల కరవకున్నా చూడాలని మున్సిపల్ కమిషనర్ గారికి మున్సిపల్ చైర్ పర్సన్ మరియు వైస్ చైర్ మన్ చైర్ పర్సన్ గారు ఆడిట్ చేయవలం జరిగింది. మేము ముస్లిం సోదరులకు మధ్య జరిగినన్న మా బోర్డులకు పెట్టి చేస్తాం అన్ని సమస్యపై చర్య చేస్తాం. तमाम సమానంగా दान की आमद को और कर और आठ पार्टी की तरफ से जो मुसलमानों के मसाइल हैं साफ सफाई पीने के पानी और इलेक्ट्रिसिटी पार्टम जो भी है अगर हमारी नज़र में आएंगे तो हम उसको 100 परसेंट हम उसको उसको वो मसाइल को दूर करने की कोशिश करेंगे हम तमाम मुसलमानों से गुजारिश करते हैं जो भी आपके मसाइल हैं म्यूनसिपाली

కంకణం కట్టుకున్నారు ఆ దీనిలో భాగంగా మనకి నారాయణ మన రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో చర్చించి నారాయణగేట్ పట్టణానికి ఇరవై కోట్లు మంజూరు చేయించారు దాని గురించి మేము మా నారాయణగేట్ పట్టణ ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం